ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన మనకు మహాశివరాత్రి రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన రోజు. కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా మనం ఏంటంటేనండి ఈ ఆరు వస్తువుల నుంచి మనం ఏ ఒక్క వస్తువుని మన ఇంటికి తెచ్చుకున్నా కనీ విని ఎరుగని సంపద మన సొంతం అవుతుంది. అలానే కాకుండా పరమశివుడి యొక్క అనుగ్రహంతో కోట్లు దూసుకొస్తాయి, సంపాదన విపరీతంగా పెరుగుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది అంటే లభిస్తుంది, చక్కటి అభివృద్ధి కూడా ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ వస్తువులను మీ ఇంటికి తప్పకుండా తెచ్చుకోండి. ఈ వస్తువుల వల్ల మనకేంటంటే కనుక దురదృష్టం తొలగిపోయి అదృష్టం పట్టి మన జీవితమే మారిపోతుందన్నమాట. ఎంత దరిద్రుడైనా సరేనండి ధనవంతుడైపోతాడని కూడా మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక మహాశివరాత్రి అండి ఒక గొప్ప పర్వదినం. ఊరు వాడ ఏంటంటే కనుక శివనామ స్వరూపణతో మారుమోగుతూ ఉంటుంది. శివరాత్రి అంటే మనకేంటంటే కనుక ఇదే రోజు శివరాత్రి రోజే శివపార్వతుల కళ్యాణం జరిగిందని, అలానే కాకుండా ఏంటంటే కనుక శివుడు అంటే లింగ రూపంలో ఉద్భవించాడని భక్తుల నమ్మకం. కాబట్టి ఏంటంటే శివరాత్రిని ఒక గొప్ప పర్వదినంగా మనం జరుపుకుంటూ ఉంటాము. ఈ రోజు ఉపవాసం ఉండటం, అలానే కాకుండా శివుడికి అభిషేకం చేయటం, భజన చేసుకోవటం, ఇవన్నీ కూడా ఏంటంటే కనుక చక్కగా మనం నిష్ట నియమాలతో ఆచరిస్తూ ఉంటాము. ఈ రోజున మనం కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ వస్తువులని కనుక మన ఇంటికి తెచ్చుకుంటే ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలిగి మన సుడి తిరిగిపోతుందన్నమాట. అందుకే మహాశివరాత్రి రోజున మనం ఏ వస్తువులని తెచ్చుకోవాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మహాశివరాత్రి రోజు అండి మనకు ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ వస్తుంది. ఇది నూట నలభై నాలుగేళ్ల తర్వాత వస్తుంది. కుంభమేళ సమయంలో ఏర్పడుతుంది కాబట్టి దీనికి అత్యంత శక్తి ఉంటుందని మనకు పురాణాలే చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఇలాంటి శివరాత్రి మళ్ళీ మనకు ఇంత అదృష్టంతో రాకపోవచ్చని కూడా చెప్పటం జరుగుతుంది. కాబట్టి మనము అంటే మంగళకరమైన వస్తువులు అన్నమాట. మంగళకరమైన వస్తువులను ఇంటికి తెచ్చుకోవటం వల్ల అదృష్ట ద్వారాలు తెచ్చుకొని మనకేంటంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు శివపార్వతుల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. మనం కోరుకున్నది మనకు సిద్ధిస్తుంది, మనకేంటంటే అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. వస్తువుల వల్ల కూడా ఏంటంటే కనుక దురదృష్టం తొలగిపోతుంది, అదృష్టం పడుతుంది, అదృష్టం మనని వెతుక్కుంటూ వస్తుంది. వస్తువుల వల్ల కూడా ఏంటంటే కనుక మనకు మంచి జరుగుతుందన్నమాట. కాబట్టి శివరాత్రి తిథి రోజునండి మీరు ఖచ్చితంగా కొన్ని నియమాలను ఆచరించాలన్నమాట. ముఖ్యంగా ఏంటంటే కనుక శివరాత్రి రోజు ఉపవాసం ఉండేవారు కటిక ఉపవాసాన్ని చెయ్యకూడదు. పాలు పళ్ళు తీసుకుంటూ ఉపవాసం ఉండాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు ఏమి తిని తాగకుండా ఉపవాసం చేసుకుంటే ఆ ఉపవాసం ఏంటంటే కనుక అంటే భగవంతుడికి చేరదనమాట. మనం చేసింది వేస్ట్ అయిపోతుంది. కాబట్టి కటిక ఉపవాసాన్ని చెయ్యకూడదని మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది. మనము ఇలా ఏంటంటే చిన్న చిన్నవండి పళ్ళు పళ్ళరసాలు తీసుకుంటూ ఉపవాసం చేస్తే భగవంతుడు ఏంటంటే కనుక ఆ ఉపవాసాన్ని స్వీకరిస్తాడు. ఉపవాసం ఉండటం అంటే కనుక మన మనసు భగవంతుడి దగ్గరికి అంటే పంపించటం, మనం ఏంటంటే కనుక భగవంతుడికి దగ్గర అవ్వటం అనమాట. కాబట్టి ఇలా మనము ఉపవాసం చేయాలన్నమాట. ఇక అలానే కాకుండా ఈ రోజు ఏంటంటే కనుక శివరాత్రి తిథి రోజు నల్లటి వస్త్రాలను అస్సలు ధరించకూడదు. నలుపు అంటేనే చెడు కాబట్టి నల్లటి వస్త్రాలకు దూరంగా ఉంటే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి అని చెప్పొచ్చు. కాబట్టి నలుపుకు దూరంగా ఉండండి.
ఈ రోజున మీరు అంటే గడ్డం గీయటం, అలానే కాకుండా షేవింగ్ చేసుకోవటం, జుట్టు కత్తిరించటం, గోర్లు కత్తిరించటం, శాపనార్థాలు పెట్టటం, మూగజీవాలను హింసించటం, అలానే కాకుండా కొట్టటం, తిట్టటం, గొడవలు పడటం, ఏడవటం ఇలాంటివి అస్సలు చెయ్యకూడదు. ఇలాంటివి చేస్తే ఏంటంటే కనుక పరమశివుడి యొక్క ఆగ్రహానికి గురవుతారని పురాణాలే చెబుతున్నాయి. కాబట్టి వీటికి దూరంగా ఉండండి. ఇక ఆ తర్వాత ఈ రోజు ఏంటంటే దాన ధర్మాలు చేసుకుంటూ చక్కగా శివుణ్ణి పూజిస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలానే కాకుండా మూగ జీవాలకు ఆహారం పెడితే పరమశివుడు అనుగ్రహిస్తాడని పురాణం చెబుతుంది. శాస్త్రాల ప్రకారం ఏ వ్యక్తి అయితే మూగజీవాలకు ఆహారం పెడతారో అలాంటి వ్యక్తి ఏంటంటే కనుక పరమశివుడి యొక్క అనుగ్రహంతో కోటి జన్మల పుణ్యాన్ని పొందుతాడని పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఈ రోజండి మనము ముఖ్యంగా మన ఇంట్లో ఏంటంటే కనుక దుంప కూరల్ని వండుకోకూడదు. అలాగే కాకుండా ఉల్లి, వెల్లుల్లి, గోధుమ పిండితో చేసిన వంటలు కూడా తినకూడదు. బియ్యాన్ని తినకూడదు, అంటే అన్నం తినకూడదు అనమాట. ఇలా ఏంటంటే సాత్విక ఆహారం తీసుకుంటూ మనం ఉపవాసం చేసుకుంటే సరిపోతుంది. ఉపవాసం ఉండేవారు ఖచ్చితంగా ఏంటంటే కనుక ఎంత వీలుంటే అన్నిసార్లు శివ పంచాక్షరి మంత్రాన్ని అంటే పఠిస్తూ ఉండాలి. ఓం నమ శివాయ అనే మంత్రానికి శివుడు అనుగ్రహాన్ని ఇస్తాడు. శివుడు పిలిస్తే పలికే దేవుడు అండి. అంటే నార్మల్గా ఓం నమ శివాయ అంటేనే మనకు శివానుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఈరోజు ముఖ్యంగా జలంతో మనం ఏంటంటే కనుక అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. శివుడు ఎప్పుడు కూడా తపస్సులో ఉంటాడు కాబట్టి మనం ఏంటంటే కనుక అంటే తపస్సు చేసుకుంటూ ఉంటాడు కాబట్టి శివుడికి ఏంటంటే కనుక భంగం కలిగించే పనులు చేయకూడదు. భంగం అంటే కనుకనండి కుంకుమను శివుడికి సమర్పించకూడదండి. కుంకుమ ఏంటంటే కనుక హీట్ కలిగిస్తుందన్నమాట, అంటే వేడిని పుట్టిస్తుంది కాబట్టి కుంకుమను ఎప్పుడు కూడా శివుడికి సమర్పించకూడదని పురాణాలే చెబుతున్నాయి. అందుకే కుంకుమను అవాయిడ్ చేయాలన్నమాట. విభూది, పసుపు అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలాంటి వస్తువులని శివుడికి సమర్పిస్తే చాలా మంచిది. చల్లటి ఒక చెంబడి నీళ్లను శివలింగంపై పోస్తే శివుడు మనకు ఖచ్చితంగా ఏంటంటే కనుక అనుగ్రహాన్ని ఇస్తాడు. అలానే కాకుండా మన యొక్క మనకు ఏంటంటే కనుక చక్కటి ఐశ్వర్యాన్ని కూడా ఇస్తారని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు పాలు, పళ్ళ రసాలతో అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. తేనె ఇలాంటివి మన దగ్గర ఉండే అంటే వస్తువులతో మనము అభిషేకం చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయండి. అలానే ఏంటంటే కనుక ఈ రోజు అండి ముఖ్యంగా ఈ వస్తువులను మీ ఇంటికి కొని తెచ్చుకోండి. మీరు ముందుగా తెచ్చుకోవాల్సిన వస్తువుల్లో ఏంటంటే కనుక ఆవండి. ఆవు బొమ్మని ఎవరైతే ఈ రోజున ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వాళ్లకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆవు సమస్త దేవతల యొక్క రూపం కాబట్టి ఆవులో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఆవు బొమ్మని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోవాలి. ఆవు బొమ్మని ఎలా తెచ్చుకోవాలంటే కనుక ఆవు దూడకు పాలిచ్చే బొమ్మని ఇంటికి తెచ్చుకుంటే మన యొక్క సంపద అభివృద్ధి చెందుతుంది. అలానే ఏంటంటే కనుక పెరుగుతుందని అర్థం కాబట్టి ఆవు బొమ్మని మీ ఇంటికి తెచ్చుకోండి. ఆవు బొమ్మని మీ ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టి పూజించుకోండి. ప్రతినిత్యం మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఆవు బొమ్మని తాకి మీరు బయటికి వెళ్ళండి. అలా వెళ్ళటం వల్ల ఏంటంటే కనుక మీకు భగవంతుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలానే కాకుండా ముప్పై మూడు కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహంతో మీ సుడి తిరిగిపోయి మీకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఆవు బొమ్మని మీ ఇంటికి తెచ్చుకోండి. లేదండి మా ఇంట్లో ఉందండి అనుకుంటే దాన్ని క్లీన్ చేసుకోండి, చక్కగా శుభ్రం చేయండి. చేసిన తర్వాత ఆ బొమ్మని పూజ గదిలో పెట్టి పూజించుకోండి. ఇక ఆ తర్వాత రెండోది ఏంటంటే కనుక మనం తెచ్చుకోవాల్సిన వస్తువుల్లో అండి మనం ముఖ్యంగా తెచ్చుకోవాల్సిన వస్తువులు ఏంటంటే కనుక నంది బొమ్మ అండి, అంటే నంది విగ్రహం అని చెప్పొచ్చు. నంది విగ్రహం ఏంటంటే కనుక శివుడి యొక్క వాహనం కాబట్టి నంది విగ్రహాన్ని ఈ రోజున మన ఇంటికి తెచ్చుకుంటే ఆ పరమశివుడు మన ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటాడు. మనకు అనుగ్రహాన్ని ఇస్తాడు, ఐశ్వర్యాన్ని ఇస్తాడు, చక్కటి అభివృద్ధి ఇస్తాడు, మంచి బుద్ధి బలం కూడా మనకి ఏంటంటే కనుక ప్రస అంటే ప్రసాదిస్తాడని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి నంది బొమ్మని మీ ఇంటికి తెచ్చుకోండి, అంటే విగ్రహం అండి, ఆ విగ్రహాన్ని మీ ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవటం వల్ల అయితే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇలా నంది విగ్రహాన్ని మీ ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. అలా పెట్టుకొని పూజించుకుంటే మాత్రం మీ జన్మ ధన్యమైపోతుంది, మీకు అద్భుతం జరుగుతుంది, మీ అభివృద్ధి బాగుంటుంది, మీకు ఐశ్వర్యం లభిస్తుంది. అలానే మీ జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలు కూడా తీరుతాయి అని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా నంది విగ్రహాన్ని మీ ఇంటికి తెచ్చుకుంటే సరిపోతుంది. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక డమరుకం అండి. డమరుకం గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరమే లేదనమాట. డమరుకం ఇంటికి తెచ్చుకొని మనం ఏంటంటే కనుక శివరాత్రి తిథి రోజున మర్చిపోకుండా పూజ చేసుకున్న తర్వాత మనం ఏంటంటే కనుక డమరుకాన్ని శబ్దం చేస్తే శివుడు తాండవిస్తూ ఉంటాడు. కాబట్టి ఏంటంటే కనుక డమరుకాన్ని ఇంటికి తెచ్చుకోండి. ఇంట్లో అంటే ఇంటికి తెచ్చుకొని మీరు పూజ గదిలో పెట్టి పూజించుకోవచ్చు. త్రిశూలం కూడా మీరు తెచ్చుకొని పూజ గదిలో పెట్టి పూజించుకోవచ్చు. అలానే ఏంటంటే కనుక పరమశివుడికి ఇష్టమైన వస్తువులండి ఇలా రుద్రాక్షమాల కావచ్చు, అంటే ఇలా త్రిశూలం కావచ్చు, డమరుకం కావచ్చు, నంది అంటే విగ్రహం కావచ్చు, ఆవు అంటే బొమ్మ కావచ్చు, ఇవన్నీ కూడా పరమ పవిత్రమైనవి, మంగళకరమైన వస్తువులు, శుభకరమైన వస్తువులు, శుభాలను సూచిస్తాయి, అశుభాలను దూరం చేస్తాయి, ఐశ్వర్యాన్ని తెచ్చిపెడతాయి, మంచి అభివృద్ధిని ఇచ్చే వస్తువులు. కాబట్టి ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకోవడం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఈ వస్తువులు మన పూర్వకాలంలో మన పూర్వీకులు అధికంగా అంటే ఇలా శివరాత్రి రోజు తెచ్చుకునేవారు. ఉన్నవారు ఏంటంటే కనుక వాటినే క్లీన్ చేసుకుని ఉపయోగించుకునేవారు. లేనివారు ఇలాంటి అంటే కొంతమంది అంటే ఇలాంటివి పెట్టుకోరు కదండి, అంటే కొంతమందికి ఇలాంటి సెంటిమెంట్స్ ఉంటూ ఉంటాయి, కొంతమంది ఏంటంటే పెట్టుకుంటారు. కానీ ఇవన్నీ కూడా మన యొక్క పూజ గదిలో పెట్టుకోవాల్సిన వస్తువులే అండి. ఎందుకంటే ఈ త్రిశూలం మన ఇంట్లో ఉంటే చాలా మంచిదండి. అలానే డమరుకం కూడా మన ఇంట్లో ఉంటే చాలా అదృష్టం అండి మనకు. నంది అంటే విగ్రహం కూడా మన ఇంట్లో ఉంటే చాలా మంచిది. ఆ తర్వాత గోబొమ్మ ఖచ్చితంగా ఉండాలి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు ఇలా రుద్రాక్షమాలను కూడా మన ఇంటికి తెచ్చుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయని చెప్పొచ్చు. అంటే పూసలు, తామర పూసలు, తామర గింజలు అంటూ ఉంటాం కదా, అవి కూడా మన ఇంటికి తెచ్చుకోవచ్చు. గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, అలానే కాకుండా గురువింద గింజలు, ఇవన్నీ కూడా ఏంటంటే మంగళకరమైన వస్తువులు, శుభకరమైన వస్తువులు, శుభాలను సూచించి ఆ శుభాలను దూరం చేస్తాయి, మన జీవితాన్ని మారుస్తాయి, మనకి ఎనలేని సంపదను మన సొంతం చేస్తాయి. కాబట్టి ఇలాంటివి చిన్న చిన్న వస్తువులను మన ఇంటికి తెచ్చుకోవటం వల్ల మనకైతే సంపద పెరుగుతుంది, చక్కటి అభివృద్ధి ఉంటుంది, ఐశ్వర్యంతో పాటు మన జీవితమే మారిపోతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలాంటివి మీకు ఏవైతే అందుబాటులో ఉంటాయో ఆ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి. గుర్తుపెట్టుకోండి, మనం ఆరు చెప్పుకున్నాం కదండి, కానీ ఆరునేం తెచ్చుకోకండి, మీరు అందులో నుంచి ఒక రెండు కానీ మూడు కానీ వస్తువులను తెచ్చుకోవచ్చు. ఇలా రెండు వస్తువులను కనీసం తెచ్చుకున్న వారికైతే ఖచ్చితంగా పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీ యొక్క పూజ గదిలో శివలింగం లేదనుకోండి, చిన్నపాటి శివలింగాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకున్నా సరిపోతుందన్నమాట. కాబట్టి అలా కూడా మీరు ఏంటంటే శివలింగాన్ని కూడా తెచ్చుకోవచ్చు. అలా చాలామంది ఏంటంటే కనుక శివలింగాన్ని ఇంట్లో పెట్టకూడదంటారు, కానీ శివలింగం ఇంట్లో ఉంటే చాలా మంచిదండి. మనం ప్రతినిత్యం అంటే మనం ఏంటంటే కనుక అభిషేకం చేయకపోయినా మనము అంటే నార్మల్గా తిదివార నక్షత్రాల్లో కూడా మనం అభిషేకం చేయొచ్చు. అలా అభిషేకం చేసిన పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి మీకు నచ్చిన వస్తువులు, మీకు ఇష్టమైన వస్తువులు తెచ్చుకోండి. ఏ వస్తువులు తెచ్చినా కానీ మీరైతే పూజ గదిలో పెట్టండి, పూజించండి. అలానే కాకుండా ఏంటంటే కనుక వాటిని మీరు మళ్ళీ అంటే పూజ గదిలో పెట్టుకోవచ్చు, లేదంటే ధనం దాచే చోట దాచుకోవచ్చు. ఈ గోమతి చక్రాలు, తామర పూసలు, అలానే కాకుండా ఈ రుద్రాక్షమాల అలాగే మన పూజ గదిలో పెడితే మనకు ఇంకా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఆ ఫలితాలను మనం చూసి ఆశ్చర్యపోగలుగుతాం. కాబట్టి అంటే మహాశివరాత్రి చాలా ఏళ్ల తర్వాత వస్తుంది కావున ఈ రోజున మనం మర్చిపోకుండా ఇలాంటి వస్తువులను తెచ్చుకోవాలని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది, పురాణ అంటే గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీకు నచ్చిన వస్తువులు మీకు ఏవైతే అవసరం ఉంటాయో ఆ వస్తువులను తెచ్చుకోండి. తెచ్చేసి పూజ గదిలో పెట్టి పూజించుకోండి, సరిపోతుందన్నమాట. అదృష్టం అంటే మీకు పట్టాలి, ఐశ్వర్యం కలగాలి, అలానే కాకుండా చక్కటి అభివృద్ధి ఉండాలనుకునేవారు ఇలాంటి వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే మహారాజయోగం కలుగుతుంది, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, చక్కటి అంటే ఐశ్వర్యవంతుల్లాగా మనం మారిపోవటానికి అవకాశం ఉంటుంది. శివానుగ్రహాన్ని పొందటానికి ఈ వస్తువులు పర్ఫెక్ట్గా పనిచేస్తాయి కాబట్టి తెచ్చేసుకోండి. ఇక ఆ తర్వాత ఈ రోజున ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, మన కోరికని తీర్చుకోవాలంటే మనం ఈ పరిహారం చేసుకోవాలన్నమాట. ఈ పరిహారం ద్వారా ఖచ్చితంగా మన కోరిక తీరిపోతుంది. మన కోరిక తీరి మనం ఏంటంటే కనుక కుబేరులాగా మారిపోతాము. ఆ పరమశివుడే మన కోరికను తీరుస్తాడని చెప్పొచ్చు. నార్మల్గా మనం ఏంటంటే కనుకనండి ఈరోజు మనము అంటే నీటిలో విభూతిని కలిపి ఆ నీటితో శివలింగ అంటే మనము శివాభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. అలానే కాకుండా మనం ఏంటంటే కనుక ఈ రోజండి ఒక చెంబడి నీటిని తీసుకొని మనం అందులో ఒక రెండు బిల్వ పత్రాలను వేసేసి ఆ పత్రాలతో కలిపిన నీటిని శివలింగంపై పోస్తే శివుడు సంతోషించి మనకు కావలసినంత అనుగ్రహాన్ని ఇస్తాడనమాట. మనకు చక్కటి ఐశ్వర్యాన్ని సిద్ధింపబడేలాగా చేస్తాడు. ఆ తర్వాత ఏంటంటే కనుక మనము పంచామృతాలతో అభిషేకం చేస్తే ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేస్తే ధనలాభం కలుగుతుంది. అలానే కాకుండా పసుపుతో మనం ఏంటంటే కనుక అభిషేకం చేస్తే మన యొక్క జన్మ ధన్యమైపోతుంది. మనకేంటంటే కనుక మన ఇంట్లో శుభకార్యాలు జరగక మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళు నీళ్ళల్లో చిటికెడు పసుపుని వేసేసి ఆ నీటితో మనం అభిషేకం చేసుకోవటం వల్ల మన ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఇలా రకరకాల ద్రవ్యాలతో, పళ్ళ రసాలతో, అలానే కాకుండా ఏంటంటే కనుక పంచామృతాలతో, తేనెతో ఇలా అభిషేకం చేసుకుంటే పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. మనం దేనితో అభిషేకం చేసినా మళ్ళీ లాస్ట్లో చెంబిడి నీళ్లను శివలింగంపై పోస్తేనే మనకు పుణ్యం, అలానే కాకుండా శివానుగ్రహం కలుగుతుందండి. కాబట్టి ఈ విధంగా ఆచరించేసుకోండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఇక మనం ఏంటంటే కనుక మన కోరికను తీర్చుకోవటానికి ఇదొక్కటి శివుడికి సమర్పిస్తే సరిపోతుందన్నమాట. బిల్వ పత్రం గురించి మనందరికీ తెలిసిందే కదా. బిల్వ పత్రం చాలా పవిత్రమైన ఆకుగా పరిగణించబడుతుంది. బిల్వ వృక్షమే చాలా పవిత్రతను కలిగి ఉంటుంది కాబట్టి శివ పూజలో ఖచ్చితంగా బిల్వ పత్రాలను ఉపయోగిస్తారు. కావున ఏంటంటే కనుక మీరు గుర్తు పెట్టుకుని ఒక బిల్వ పత్రాన్ని చెట్టు మీద నుంచి కోసి తెచ్చుకోండి. శివరాత్రి రోజున ఎవరైతే బిల్వ పత్రాన్ని చెట్టు మీద నుంచి కోసి తెచ్చుకొని దాన్ని క్లీన్ చేసుకుని దానిపైన ఏంటంటే కనుక కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ బిల్వ పత్రాన్ని మనం శివుడికి సమర్పించుకున్నామనుకోండి, మన కోరిక ఖచ్చితంగా తీరుతుంది. తీరు అంటే మనం సమర్పించేటప్పుడే ముఖ్యంగా ఏంటంటే కనుక మన కోరిక చెప్పుకొని ఆ తర్వాత ఆ బిల్వ పత్రాన్ని ఏంటంటే కనుక శివుడికి సమర్పించాలి. అలా సమర్పించిన తర్వాత మీరు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కనీసం అండి ఇరవై ఒక్క సార్లు కానీ నూట పదహారు సార్లు కానీ జపిస్తే తప్పనిసరిగా మన కోరిక తీరుతుంది. అలానే కాకుండా మనం ఈరోజు శివాలయానికి వెళితే శివాలయంలో ఏంటంటే కనుక నంది విగ్రహం ఉంటుంది కదండి. నంది విగ్రహం నుంచి అంటే కొమ్ముల మధ్యలో నుంచి మనం శివుడిని దర్శించుకుంటే జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం మనకు లభిస్తుంది. అలానే కాకుండా నంది చెవిలో మన కోరిక చెప్పుకున్న కోరిక తీరుతుంది. అలానే నంది చెవిలో ఈ రోజు మన కోరిక చెప్పటం వల్ల ఏంటంటే కనుక భగ అది పరమశివుడికి చేరుతుంది ఆ కోరిక. ఆ కోరిక ఖచ్చితంగా ఏంటంటే కనుక శివపార్వతులు మన కోరికను తీరుస్తారు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుకనండి చక్కగా మీరు మీ కోరికని నంది చెవిలో చెప్పొచ్చు. లేకపోతే మీరు బిల్వ పత్రాన్ని కూడా సమర్పించి ఆ పత్రానికి ఖచ్చితంగా కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి ఆ తర్వాత మీరు అంటే సమర్పించిన తర్వాత మీ కోరికను కోరుకున్న ఆ కోరిక కూడా తీరిపోవటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈరోజు ఈ విధంగా ఆచరించండి. అలానే మనం ఏంటంటే కనుకనండి మనం ఈరోజు అంటే దీపారాధన చేస్తాం కదా. దీపం అనేది ఏంటంటే ఎవరి శక్తి కొలది వాళ్ళు చేస్తారండి. కొంతమంది నువ్వుల నూనెతో, కొంతమంది ఆవు నెయ్యితో చేస్తారు. మీ ఇష్టాన్ని బట్టి మీరు కూడా చేయొచ్చు. అలా అంటే ఇప్పుడు మనం నువ్వుల నూనెతోనే చేస్తామండి అంటే అలా కూడా చేసుకోవచ్చండి. మీరేం చేయండి అంటే కనుక ఒక తమలపాకును తీసుకోండి. నేలపైన డైరెక్ట్గా దీపం పెట్టకూడదు కాబట్టి తమలపాకును తీసుకుని దానిపైన బిల్వ పత్రం పెట్టండి. బిల్వ పత్రం పైన డైరెక్ట్గా మనకు దీపం పెట్టరాదు కదా, కాబట్టి తమలపాకు పైన ఇలా బిల్వ పత్రాన్ని పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి అందులో మన శక్తి కొలది నువ్వుల నూనె కానీ ఆవునేతిని కానీ పోసి నాలుగు ఒత్తులను విడివిడిగా వేసేసి దీపారాధన చెయ్యాలి. దీపారాధన చేసిన తర్వాత ఏంటంటే కనుక అందులో మనము చిటికెడంత బెల్లాన్ని వేసుకోవాలి. ఇలా వేయటం వల్ల ఏంటంటే మనకండి మన జీవితంలో దుఃఖమే మిగిలింది, దరిద్రమే మిగిలింది, మాకు గురువు యొక్క అనుగ్రహం లేదు, మా జాతకమే దరిద్ర జాతకం, చండాల జాతకం, ఎప్పుడు చూసినా ఏదో ఒక జాతకంలో సమస్య ఉంటూనే ఉంటుంది, తీవ్రమైన ఇబ్బందులు మాకు వస్తూనే ఉంటాయని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక గంటలోనే జాతక సమస్యలు పోతాయి. అలానే గంటలోనే మీ జీవితం మారిపోతుంది. ఈ విధంగా దీపం పెట్టడం వల్ల అది ఖచ్చితంగా శివుడికి చేరుతుంది. ఆ దీపాన్ని శివయ్య తీసుకుని మీకు అదృష్టంతో పాటు ఐశ్వర్యాన్ని ఇస్తాడు. దీపం ఏంటంటే కనుకనండి మనము లక్ష్మీదేవి రూపమైతే అంటే జ్యోతి, ఆ దీపం లక్ష్మీదేవి అంటే రూపం అండి. అలానే ఏంటంటే కనుక ఒత్తి వెలుగుతూ ఉంటుంది కదా, అదేంటంటే శివుడిగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ విధంగా దీపారాధన చేయటం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి మీరు పెడితే రెండు ఒత్తులను ఒకటిగా చేసి పెట్టుకోండి. లేదంటే విడివిడిగా మీరేంటంటే కనుక నాలుగు ఒత్తులను దీ అంటే వేసేసి దీపారాధన చేసి చిటికెడే చిటికెడు బెల్లం తీసుకుని అందులో వేసేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఆ రిజల్ట్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా మీ సుడి తిరుగుతుంది, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగిపోయి ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో మీ జీవితమే మారిపోతుందండి. ఇది ఖచ్చితంగా జరుగుతుంది.